కొత్త సంవత్సరంలో అడుగడుగునా ఆటంకాలే, జాగ్రత్తగా ఉండాల్సిన రాశులివే. మరికొన్ని రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టనున్నా సరికొత్త ఆశలు, ఆకాంక్షలతో నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతాం. జ్యోతిష్యం ప్రకారం కొత్త సంవత్సరంలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు రావచ్చు. మరికొన్నింటికి పరిస్థితులు ప్రతికూలంగా ఉండవచ్చు. ఉద్యోగం, వ్యాపారం రంగాల్లో పరిస్థితులు తలకిందులయ్యే అవకాశం ఉండవచ్చు. ఆరోగ్యం క్షీణించవచ్చు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుకూలమైన ఫలితాలు ఉండకపోవచ్చు. ఈ నేపథ్యంలో రెండు సున్నా రెండు నాలుగులో ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాల్సిన రాసులేంటో ఇప్పుడు చూద్దాం. డొట్ సింహం కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి వారికి అంతగా కలిసి రాకపోవచ్చు. దురదృష్టం వెంటాడే అవకాశం ఉంది. నూతన సంవత్సరంలో ఈ రాశివారు సక్సెస్ సాధించలేకపోవచ్చు. ఆరోగ్యం విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. లేకుంటే అది పెద్ద సమస్యకు దారితీసే అవకాశం ఉంది. అనారోగ్యం కారణంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. సింహరాశికి చెందిన వృత్తి నిపుణులు తమ పనిని పూర్తి చేయడానికి ఇతరుల కన్నా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అడుగడుగునా సవాళ్లను ఎదుర్కొంటారు. ఫలితంగా ఆత్మవిశ్వాసం దెబ్బతినవచ్చు. గ్రహాల గమనం, స్థితి కారణంగా కోపం, అసూయ భావాలు ఈ రాశివారిలో పెరుగుతాయి. ఆఫీసులోనే కాదు, కుటుంబంలో కూడా హోదా తగ్గుతుంది. కాబట్టి ఈ రాశివారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ధనస్సు ఈ రాశివారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రత్యేకంగా ఏమీ ఉండదు. ప్రతి అడుగులో కష్టాలు స్వాగతం పలుకుతాయి. ప్రతిరోజూ కొత్త సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులైతే మరింత అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ఇబ్బందులు తప్పవు. శత్రువు మీకు వ్యతిరేకంగా ఏదైనా చేయవచ్చు. అది కార్యరూపం దాల్చితే మీకు ఇబ్బందులు తప్పవు. అందుకే అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉండవచ్చు. ముఖ్యంగా ఆహారపు అలవాట్ల విషయంలో అజాగ్రత్తగా ఉంటే ఆరోగ్యం మంచన పడటం ఖాయం. వ్యాపారానికి సంబంధించిన నిర్ణయాల్లో ఆచితూచి అడుగేయాలి. అందరితో చర్చించి అభిప్రాయాలు తీసుకోండి. ఆ తరువాత అన్ని కోణాల్లో ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. కర్కాటకం కొత్త సంవత్సరంలో కర్కాటక రాశివారికి పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు. అడుగడుగునా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు చవచూడాల్సి రావచ్చు. దీంతో మానసిక ప్రశాంతత కరువవుతుంది. ఉద్యోగస్తులకు పరిస్థితులు అంత ఆశాజనకంగా ఉండకపోవచ్చు.
ఉద్యోగం మారాలని మొదట నిర్ణయించుకుంటారు. అయితే గందరగోళం కారణంగా తుది నిర్ణయం తీసుకోలేరు. ఈ రాశివారు వ్యాపారంలో కూడా నష్టాలను అనుభవిస్తారు. డొట్ కొత్త సంవత్సరంలో పెట్టుబడి పెట్టడానికి ముందు వాటి వల్ల వచ్చే నష్టాలను అంచనా వేసుకోవడం బెటర్. లేకపోతే నష్టాలు మూటకట్టునే అవకాశం ఉంది. కుటుంబంలో విభేదాలు తలెత్తుతాయి. దీంతో ఇంట్లో ప్రశాంత వాతావరణం దెబ్బతినవచ్చు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు చెకప్ చేయించుకోవడం ఉత్తమం. లేకపోతే దీర్ఘకాలిక వ్యాధుల ముప్పు పెరగవచ్చు. ఈ రాశివారికి ఓవరాల్గా కొత్త సంవత్సరం కలిసిరాదు. అందుకే కర్కాటక రాశివారు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆచితూచి అడుగేయాలి.